ఫుల్ వీడియో కావాలంటే వీడియో కింద లింక్ ఉంటుంది, చూసేయండి. మా బంజారా తీజ్ పండుగలో ఎనిమిదవ రోజు డమోళి చేసుకుంటాం. డమోళిలో మెయిన్‌గా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు మట్టితో అయితే బొమ్మలు అయితే ప్రిపేర్ చేసేసాం. సో పెళ్లి కూతురు స్థానంలో మా చిట్టి అయితే కూర్చున్నది. సో పెళ్లికి ముందు ఏంటంటే కాలి గజ్జలు అయితే విప్పాలి మా బంజారా సాంప్రదాయం ప్రకారం. అందుకోసం అనేసి కాలి గజ్జలు కట్టుకొని అయితే ఇక్కడైతే కూర్చుంది. సాంప్రదాయం ప్రకారం అయితే బ్రదర్స్ అయితే ఇలా సిస్టర్స్‌కి అయితే గజ్జలు అయితే విప్పుతారు. విప్పిన తర్వాత బ్రదర్స్‌ని పట్టుకొని ఏడవాలి. పాపం ఈయన పారిపోదాం అనుకున్నాడు, కాకపోతే మా చిట్టి అస్సలు వదలలేదు, వాడిని పట్టుకొని ఏడిచింది కాసేపు. తర్వాత వీడు మెల్లగా విప్పేసిండు గజ్జలు. విప్పేసిన తర్వాత వెళ్దాం అనుకున్నాడు, కానీ వీడు కూడా దొరికిపోయిండు ఇక. ఫన్నీగా అయితే అందరిని పట్టుకొని చాలాసేపు కాసేపు ఏడ్చింది. అంటే పెళ్లి కూతురు స్థానంలో ఉంది కదా, ఇప్పుడే నాకు పెళ్లి చేసేస్తున్నారా అనేసి అయితే కాసేపు అందరిని పట్టుకొని అయితే కాసేపు చాలా అంటే చాలా ఫన్‌గా అయితే అందరికీ పట్టుకొని ఏడ్చేసింది. ఎంత నవ్వుకున్నామంటే నవ్వి నవ్వి కళ్ళలోంచి నీళ్ళు వచ్చేంత వరకు నవ్వుకున్నాం మేమైతే. గ్రూప్‌లోనైతే ఎవరో ఒకరు బాగా యాక్టివ్‌గా అయితే ఉండాలబ్బా. మా గ్రూప్‌లోనైతే ఏడుస్తున్నామా చూడండి, మా చిట్టి అయితే ఫుల్ యాక్టివ్‌గా ఉంటుంది. ఆటలు, పాటలు, డ్యాన్స్‌లు అన్నిట్లోనూ ఫస్ట్ ఉంటుంది. సో ఇక్కడ మేము ప్రిపేర్ చేసిన ఈ బొమ్మలు ఉంటాయి కదా, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు బొమ్మల్ని శివపార్వతులుగా భావించి వాళ్ళని పూజ చేసి ఇక్కడ నుంచి అయితే వాళ్ళని తీజ్ మండపం దగ్గరికి అయితే తీసుకెళ్తాం. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఏమేం చేస్తారు, ఇంకేమేం ప్రోగ్రామ్స్ ఉంటాయి అనేది ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియో కావాలంటే వీడియో కింద లింక్ అయితే ఉంటుంది, చూసేయండి.